Boy.
As the head girl of Saint Anthony's High School, I pledge to uphold the values and traditions of our esteemed institution.
As the head girl of Saint Anthony's High School, I pledge to uphold the values and traditions of our esteemed institution.
I vow to serve as a role model for my fellow students, demonstrating integrity, respect, and responsibility in all my actions.
I vow to serve as a role model for my fellow students, demonstrating integrity, respect, and responsibility in all my actions.
I will work hard together with my fellow students, leaders, teachers, and staff to promote academic excellence, extracurricular activities, and the overall well-being of
I will work hard together with my fellow students, leaders, teachers, and staff to promote academic excellence, extracurricular activities, and the overall
Now here comes our head boy with a flag of white. It symbolizes peace. Let us all hope and desire this academic year with a peace, joy and happiness. Here comes Sattva Group, which symbolizes pride. It's a color of red. Here comes the pride of Saint Anthony's Group Institution. Stands for mind filling of columns and relaxation. Now here comes Anthony's Group of Institution. Last but not the least, energetic and happy.
Next, here, here comes
Congratulations.
here comes our Samatva House Vice.
Saint Anthony school అంటే ఒక చక్కటి పేరు కొద్ది రోజుల్లో సంపాదించుకోవడం చాలా ఆనందంగా ఉంది. మరి మా sadhashivpetలో సెయింట్ anthone schoolలో చక్కటి విద్యను నేర్పుతున్నారు. ఆ స్కూల్లో అడ్మిషన్స్ కావాలని చెప్పి చాలా మంది చెప్తూ వచ్చి నాకు అడగడం జరిగింది చాలాసార్లు. మరి అతి కొద్ది కాలంలో ఇంత చక్కటి పేరు తెచ్చుకోవడం చాలా సంతోషం. అది మా sadhashivpetలో ఈ విద్యను అభ్యసిస్తున్న నేర్పిస్తున్నందుకు మాకు చాలా ఆనందం ఉంది. మరి జిల్లాలోనే సెయింట్ అంతో anthone school చాలా చక్కటి పేరు తీసుకొని వచ్చి ఎన్నో విద్యా సంస్థలు నే- నే- పెట్టడం జరిగింది. మరి వారికి నేను ప్రత్యేక ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ఇట్లాంటి ఇంకా స్కూల్స్ పెట్టాలి. మరి విద్యను అభ్యసిస్తే తప్పకుండా ఏదో వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడవచ్చు. చిన్నగా ఒక ఎగ్జాంపుల్, నా జీవితంలో ఒకటి మర్చిపోయినటువంటి సంఘటన జరిగింది. నేను నైన్టీ సిక్స్లో ఒక తెలుగు యువతలో పనిచేస్తున్నప్పుడు మా బంధువుల ఇంటికి వెళ్ళడం జరిగింది. వాళ్ళు చదువుకునే స్థాయి ఉన్న వాస్తవంగా డబ్బులు లేవు. ఆ రోజు ఈసీ ఒక కాలేజీలో సీట్ కావాలని అడగడం జరిగింది. ఆ పిల్లోడు అప్పుడు ల్యాండ్ లైన్ ఉండే కలిపి తన- ఆ, మాట్లాడమని చెప్పడం జరిగింది. మాట్లాడితే సిరిసిల్లాలో ఒక కాలేజీలో, ఇంజనీరింగ్ కాలేజీలో నేను శివరాజ్ పాటిల్ మూడు వేలు సీట్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ పిల్లోడు పోయి అక్కడ సిరిసిల్లాలో కాలేజీలో ఎంతో మంది పెద్ద స్థాయిలో వెళ్ళింది సెంట్ anthone స్కూల్లో కాబట్టి మంచిగా చదివిస్తారు, చదువుకుంటారని చెప్పి ఆశిస్తూ ముగిస్తున్నాను.
మేనేజ్మెంట్ అనంతరెడ్డి గారికి, sadhashivpet పట్టణ ప్రథమ పౌరురాలు అపర్ణ శివరాజ్ పాటిల్ గారు, నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ క్యాప్టెన్స్, ఈ లీడర్షిప్ విషయంలో మీరు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం ఈ పాఠశాలకి ఆదర్శం. మీరంతా ఈ పాఠశాలలో ఉన్న విద్యార్థులకి ప్రతి యాక్టివిటీలో, ప్రతి కార్యక్రమం నిర్వ నిర్వ నిర్విఘ్నంగా చేయటంలో మీ వంతు పూర్తి సహకారం, మీ లీడర్షిప్లో ఈ school భవిష్యత్తునే కాకుండా మీరు బయట కార్యక్రమాలు, ఇంట్లో ఉన్న కార్యక్రమాలు అన్నింటిలో కూడా మీరు మొత్తం నైపుణ్యంతో ఓ పేరు తెచ్చుకోవాలని చెప్పి హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తూ, ఈ కార్యక్రమంలో నన్ను భాగం పంచుకునే అవకాశం కల్పించిన ఆంటోనీ రెడ్డి గారికి నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. ఈ ప్రతి కార్యక్రమంలో కూడా మా వంతు నేను ఎప్పుడూ సహకారం అందిస్తూ.
Head girl Ashrita and head boy Abhiram of twenty twenty-three twenty-four academic year with a bouquet to welcome our chief guest Sri Chinta Prabhakar Garu and our
విధాలుగా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే లీడర్షిప్ క్వాలిటీస్ నేర్చుకుంటున్నారు. అలా మీరు కూడా వారితో సహకరించి ఈ పాఠశాల నుంచి మీరు ఏం నేర్చుకుంటారు, ఎలా ముందుకు సాగుతారు, అది విద్య కావచ్చు, క్రమశిక్షణ కావచ్చు, తర్వాత మనం ఇంప్లిమెంట్ చేసే యాక్టివిటీస్ కావచ్చు. అతి ముఖ్యంగా తీసుకున్నట్లయితే ఈ సంవత్సరం స్పార్క్ ఇంగ్లీష్ గత నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నాము. బట్ ఓన్లీ కొన్ని క్లాసులు చేసాము. బట్ ఈ ఇయర్ నుంచి ఫస్ట్ క్లాస్ నుంచి స్పార్క్ ఇంగ్లీష్ ప్రోగ్రామ్ ఏదైతే ప్రపంచంలో పదమూడు యూనివర్సిటీల నుంచి సైంటిఫికల్ గా ఐడెంటిఫై చేసి రిజిస్టర్ చేసి ప్రూవ్ చేసిన ప్రోగ్రామ్ అది. ఇక్కడ ఎలాంటి టీచర్ మీకు ఉండరు, ఓన్లీ సిస్టమ్, కంప్యూటర్ ముందు కూర్చొని ఇండివిజువల్ నేర్చుకునే లాంగ్వేజ్. మీరు ఎంత ఎక్కువ నేర్చుకుంటే అంత బాగా మీరు మీ జీవితంలో గొప్ప వాళ్ళు కాగలుగుతారు. ఎందుకంటే ఆ లాంగ్వేజ్ వల్ల మనం ధారాళంగా ఆలోచించగలుగుతాం, మాట్లాడగలుగుతాం, రేపు ఒక గొప్ప లీడర్ కాగలుగుతాం. సో అలానే తీసుకున్నట్లయితే అడ్వాన్స్ కోర్సెస్, స్కూల్లో అడ్వాన్స్ కోర్సెస్ ఈరోజు computers and coding, artificial intelligence, database analysis, అతి ముఖ్యమైనది ఫైనాన్షియల్ లిటరసీ. ఈరోజు చాలా విషయం చాలా ఇంపార్టెంట్ ఫైనాన్షియల్. ఈ ప్రోగ్రామ్స్ కూడా మీకు ఎందుకు ఇస్తున్నాం అంటే దీని గురించి కూడా మీకు అవగాహన ఉండాలి. అంటే తల్లిదండ్రులు ఎంత ఇబ్బంది పడుతున్నారు ఒక school పాఠశాలలో ఫీజులు కట్టి చదివించడానికి, ఫైనాన్షియల్ లిటరసీ నేర్పుతుందంటే డబ్బుని ఏ విధంగా మనము సేవ్ చేయాలి, సంపాదించడం ముఖ్యం కాదు, సంపాదించిన డబ్బుని ఏ విధంగా ఖర్చు పెట్టాలి, ఏ విధంగా సేవ్ చేయాలి అనే దాని గురించి నేర్చుకుంటే ఈ స్టేజ్ నుంచి మీరు నేర్చుకుంటే ఖచ్చితంగా మీరు గొప్ప వాళ్ళు కాగలుగుతారు. ఇలా తీసుకుంటూ పోతే మన sadhashivpet స్కూల్లో చూడండి మీరు, ఇంకా నేను మన ఓనర్స్ అడిగి పైన మొత్తం ల్యాబ్స్ రెడీ చేశాను. ఇప్పుడు హెడ్ బాయ్ ఇది.
Taking ceremony. The oath ceremony that awaits us embodies.
Head boy.